ఏంటండి ఈ form 17C పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా అయింది?
Form 17C అన్నది ఎన్నికల ప్రక్రియలో చాలా కీలకమైంది. ఎందుకంటే 17C ఫారంనే ప్రతి పోలింగ్ బూత్లో ప్రిసైడింగ్ ఆఫీసరు ఫిలప్ చేయవలసిన అంశాలన్నీ అందులో ఉంటాయి. ఆ ఫారం 17Cలో కీలకమైంది సమాచారం. ఈవీఎం తాలూకా నెంబర్ నుంచి కౌంటింగ్ జరిగే నాడు ఎవరు ఎన్నికయ్యారన్నంత వరకు ఆ వివరాలన్నీ ఉంటాయి. అందువలన అది చాలా కీలకమైన ఫారం అది. ఆ ఫారంని ఇప్పుడు బహిర్గతం చెయ్యాలి అన్నది ఏడిఆర్ అనే సంస్థ,
ఏడిఆర్ అంటే
అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రైట్స్ అనే సంస్థ 2019లోనే, 2019 ఎన్నికలు జరిగిన తర్వాత supreme court లో కేసు వేసింది. ఈ ఎన్నికల్లో కొన్ని అవకతవకలు జరిగాయి, అవి జరగకుండా ఉండాలి అని అంటే ఈ 5 పాయింట్లు అని ఒక 5 పాయింట్లు మెన్షన్ చేసి ఏడిఆర్ సంస్థ supreme court లో పిటిషన్ వేసింది.
ఏడిఆర్ సంస్థ supreme court లో ఏ అంశాలని పెట్టింది?
అందులో ఒక కీలకమైన భాగం అప్పుడు ఇప్పుడు ఏడిఆర్ కోరుతున్నది ఆ 17C అన్నది చాలా కీలకమైంది కాబట్టి దాని మీద ఇప్పుడు మీరు రూలింగ్ ఇవ్వండి అన్నది మళ్ళీ 2024లో కూడా ఏప్రిల్లో వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేశారు.
ఏం రూలింగ్ కావాలనుకుంటున్నారు? ఏముంది ఇప్పుడు ఏం నడుస్తుంది? ఏం రూలింగ్ కావాలి?
వాళ్ళు రూలింగ్ కోరుతున్నది ఒకటే, ఇప్పుడు అడిగింది కూడా ప్రైమా ఫేసి 2019 కేసు 5 అంశాలు అది ఒక భాగం. కానీ కీలకమైంది ఇప్పుడు ఎన్నికల్లో, ముఖ్యంగా 2024 ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలకి అనేక అపోహలు వస్తున్నాయి ప్రభుత్వం అవలంబించిన విషయాల మీద, అవి అనేకం ఉన్నాయి. కానీ కీలకమైంది ప్రజలకి అపనమ్మకం కలిగినట్టు ప్రభుత్వ చర్యలు ఉన్నాయి కాబట్టి గత 5 ఏళ్ల నుంచి, అందువలన అది దాన్ని బేస్ చేసుకొని ఎన్నికల ప్రక్రియలో కీలకమైన 17C ఫారంని మీరు ఎన్నికలు అయిపోయిన వెంటనే, పోలింగ్ అయిన వెంటనే 48 గంటల లోపు మీరు ప్రజలకి తెలియజేయండి. ఎట్లా ఇప్పుడు
మరి ఏంది అందులో ఉన్న వివాదం ఏంది? ఆల్రెడీ రికార్డ్ అవుతుంది ఫామ్ 17Cలో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పుడే అంత రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అయింది జనానికి ఇవ్వడానికి ఎక్కడ సమస్య వస్తుంది?
ఎస్, అదే సమస్య, అదే సమస్య. అందుకే ఏడిఆర్ సంస్థ కూడా supreme court లో మళ్ళీ ఒరిజినల్ తను వేసిన పిటిషన్తో పాటు ఈ ఒక్కటి అంశం ఇప్పుడు ఇమీడియట్గా మీరు పరిగణనలోకి తీసుకొని election commission ఆఫ్ ఇండియాకి డైరెక్షన్ ఇవ్వండి అని ఏడిఆర్ సంస్థ supreme court ను కోరింది. కానీ supreme court మా 2 రోజుల క్రితం దాన్ని అంగీకరించలేదు. ఇప్పుడు ఆల్రెడీ 5 ఫేజులు ఎన్నికలు అయిపోయాయి. రేపు
ఏ కారణాలు చెప్పింది అంగీకరించకపోవడానికి?
అంగీకరించకపోవడానికి కారణం మొదటిది చెప్పింది ఆల్రెడీ 5 ఫేజులు ఎన్నికలు అయిపోయాయి, మరి మీరు ఇప్పుడు ఎందుకు వేశారు?
అంటే మీరు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎందుకు వేయలేదు, మీరు ఎందుకు లేట్ చేశారన్నది. ఆ పాయింట్ కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే 2019లోనే ఇదే సంస్థ అదే supreme court లో కేసు వేసింది. అంటే పాత కేసు ఉంది, అది మళ్ళీ supreme court తన జడ్జిమెంట్ లో ఆ పాయింట్ కూడా మెన్షన్ చేసింది. ఈ అంశం 2019లో కూడా ఉంది కాబట్టి పిటిషన్ లో రెండు కలిపి జూన్ తర్వాత వేసవి సెలవులు అయిపోయిన తర్వాత మేము చర్చలకు చేపడతామని చెప్పినని ఆర్డర్లో పేర్కొంది. ఒకటి. రెండోది, ఇప్పుడు మేము కానీ డైరెక్షన్ election commission ఆఫ్ ఇండియాకి కానీ ఇస్తే అది ఎన్నికల ప్రక్రియలో ఇబ్బంది పడుతుంది, తీవ్ర గందరగోళం వస్తుంది, అది ప్రజాస్వామ్యానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు రెండో పాయింట్ చెప్పింది. మూడో పాయింట్ అతి కీలకమైంది చెప్పింది ఏంటి అని అంటే, ఇప్పుడు మేము election commission డైరెక్షన్ ఇచ్చినా దీనికి చాలా మ్యాన్ పవర్ అవసరం కాబట్టి, మనుషులు అవసరం కాబట్టి, చాలా డేటా తీయాలి కాబట్టి, అందువలన ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మ్యాన్ పవర్ కీలకంగా వాళ్ళు తీసుకు రాలేరు కాబట్టి మేము ఇప్పుడు ఆ డైరెక్షన్ election commission ఆఫ్ ఇండియాకి ఇవ్వలేమని చెప్పినని supreme court చెప్పింది. ఇవి కారణాలు.
మరి క్లియర్గానే ఉంది కదా ఇక్కడ. మీ దాన్ని ఇంకా వివాదం చేయడానికో లేకపోతే దాంట్లో ప్రభుత్వం సంబంధించిన వైఫల్యం ఉందనో ఈ అంశాలు ఎందుకు చర్చలకు వస్తున్నాయి?
ఎందుకు వస్తున్నాయి అని అంటే, election commission of India supreme court లో తన వాదనలు వినిపిస్తూ ఇంకో విషయం కూడా చెప్పింది. మేము 17C ఫారంలో ఉన్న అంశాలు బహిర్గతం చేయడానికి మాకేం పెద్ద ఇబ్బంది లేదు, పెద్ద ఆటంకాలు ఏమి లేవు, ఒక్కటి మాకు కొంచెం సమయం కావాలన్నారు. మరి సమయం కావాలి అన్న election commission of India first phase మనకి 2024 ఏప్రిల్ 19 నాడు జరిగింది. మరి ఈ రోజు వరకు ఎందుకు ఆ రోజు పోలింగ్ అయిన ఫస్ట్ ఫేజ్ పోలింగ్ లో పోలింగ్ స్టేషన్ వారి 17C form ని అప్లోడ్ చేయొచ్చు కదా, మరి బహిర్గతం చేయొచ్చు కదా వెబ్సైట్ జనానికి అందుబాటులో.
వెబ్సైట్ లో, జనానికి అందుబాటులో.
ఇప్పుడు పర్సంటేజ్ ఎలా డిక్లేర్ చేస్తున్నారు? పోలింగ్ ముగిసిన వెంటనే అర్ధరాత్రి అయినా election commission డిక్లేర్ చేస్తుంది. తర్వాత 2 రోజులకో 3 రోజులకో 4 రోజులకో మళ్ళీ ఇంత పర్సంటేజ్ ఇది యాక్యురేట్ గా జరిగింది అని చెప్తుంది. మరి 17C ఫారంని పోలింగ్ స్టేషన్ వైజ్ ఇన్ని ఓట్లు పోలయ్యాయని వెబ్సైట్లో పేర్కొనడానికి ఇబ్బంది ఉంది. ఇక్కడ ప్రభుత్వ జోక్యం ఉందన్నది అనేక మంది అనుమానిస్తున్నారు.
ఎందుకు?